దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రేమ కలిగి ఉండమని ప్రభువారు మనకు సెలవిస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ప్రేమ గురించి చాలా గొప్పగా రాయబడింది. తల్లిదండ్రుల మధ్య ఉన్న ప్రేమ, సహోదరుల మధ్య ఉన్న ప్రేమ, ఇరుగు పొరుగు వారి మధ్య ఉన్న ప్రేమ, అదేవిధంగా ఒక రాజ్యం పట్ల రాజుకున్నటువంటి ప్రేమ, ఇలా ప్రేమ గురించి ఎంతో గొప్పగా వర్ణించబడింది. మనం ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. ఎందుకంటే ప్రేమ అనేక దోషాలని కప్పుతుంది. దేవుడు మనల్ని ప్రేమించిన రీతిగా మనం కూడా ఎదుటివారిని ప్రేమించగలగాలి. ఎదుటివారు మీతో ద్వేషంగా, కోపంగా, క్రోధంగా ఉన్నప్పుడు వారిని ప్రేమగా పలకరించండి. వారు మిమ్మల్ని ఆ సమయంలో ద్వేషించిన తర్వాత మీ గురించి ఆలోచిస్తారు. నేను ద్వేషించిన నాతో ప్రేమగా మాట్లాడారు, ఎందుకు నేనంటే అంత ప్రేమ అని వారు ఆలోచిస్తారు. ప్రేమకి అటువంటి శక్తి ఉంది. ప్రియమైన సహోదరులారా, దేవుడు మన విషయంలో ఆ ప్రేమను బట్టి మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపములు చేసినా, ఆయనకి వ్యతిరేకంగా ఎలాంటి కార్యాలు చేసినా కేవలం మన మీద ఉన్నటువంటి ప్రేమతోనే వాటన్నిటినీ భరిస్తూ ఉన్నాడు. మన మీదకి రావాల్సినటువంటి శిక్షను ఆపుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, దేవుని యొక్క మాదిరిని మనం కూడా అలవర్చుకోవాలి. ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ అనేక దోషములు కప్పిన రీతిగా మనం కూడా దేవుని యొక్క ఆజ్ఞల్ని పాటించి ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం మనం జీవించగలగాలి. మన ప్రేమ ఏ విధంగా ఉండాలంటే శత్రువుని సైతం కూడా ప్రేమించగలిగేలా ఉండాలి. మనల్ని ప్రేమించే వారిని కాకుండా మనల్ని ద్వేషించే వారిని కూడా మనం ప్రేమించగలగాలి. అటువంటి హృదయాన్ని మనం కలిగి ఉండాలి. అటువంటి హృదయం దేవుని దగ్గర నుంచి వస్తుంది. మనం దేవుణ్ణి వేడుకున్నట్లయితే అటువంటి ఆలోచన రీతిని, అటువంటి గొప్ప హృదయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎంతో కఠినమైనటువంటి సమస్యల్ని కూడా ఈ ప్రేమ అనేది తీరుస్తుంది. మనం ఎంతో బాధపడుతూ, దుఃఖపడుతూ, ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరైనా మనతో ప్రేమగా మాట్లాడినప్పుడు మనకెంతో కొంత ఊరట కలుగుతుంది. అదేవిధంగా దేవుడు మన మీద చూపించినటువంటి ప్రేమ ఎంతో అమూల్యమైనది, విలువైనది, వెలకట్టలేనిది. అటువంటి ప్రేమను మనం గ్రహించుకుని ఆ ప్రేమ ప్రకారం మనం జీవించగలగాలి. దేవుడు మనల్ని ప్రేమించిన రీతిగా మనం కూడా ఎదుటివారిని ప్రేమించగలగాలి. మన సహోదరుల్ని, మన సహోదరుల్ని, ప్రతి ఒక్కరిని కూడా, మన తల్లిదండ్రుల్ని, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమని బైబిల్ గ్రంథంలో చక్కగా వివరించారు. మన చుట్టూ ఉన్న వారిని అందరినీ కూడా స్వచ్ఛమైన హృదయంతో మనం ప్రేమించగలగాలి. సహోదర సహోదరి ప్రేమతో మనం ప్రేమించాలి. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క ప్రేమను తెలుసుకుని ఆయన యొక్క ప్రేమని, ఆయన యొక్క మాదిరిని అవలంబిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎందుకు పనికిరాని వాళ్ళం, ఏ విషయంలోనూ ఉపయోగం లేనటువంటి మమ్మల్ని ప్రేమించి మీ యొక్క అమూల్యమైన ప్రేమని మా మీద కుమ్మరిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మేము ఎన్ని దోషములు చేసినప్పటికీ, ఎన్ని పాపములు చేసినప్పటికీ, మా పాపాలకి క్షమాపణ లేనటువంటి పాపములు మేము చేసినప్పటికీ తిరిగి మా మీద ఉన్నటువంటి ప్రేమతో మమ్మల్ని క్షమించడానికి మీరు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నారు ప్రభా. తండ్రి, అలా మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించడానికి ప్రభా ఎవరు కూడా అటువంటి జీవితాన్ని జీవించకుండా అటువంటి యొక్క ఆలోచన విధానాన్ని మీ బిడ్డల హృదయాల నుంచి తీసివేయండి. వారికి మారు మనసును అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలకు ప్రసాదించండి ప్రభా. మీ అమూల్యమైన జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. మీ ప్రేమ పొందుకున్నందుకు మేము ధన్యులం ప్రభా. మీ ప్రేమకు మేము పాత్రలు అయినందుకు మేము ధన్యులం తండ్రి. మీ యొక్క ప్రేమ మా మీద ఎప్పుడు ఇలాగను కొనసాగించండి ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వారి హృదయంలో ఉన్న ద్వేషాన్ని తొలగించుకొని ప్రభా మీ మాదిరి ప్రేమించి మీ మాదిరి ప్రేమను పంచిపెట్టే ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప మీ యొక్క దివ్య గ్రంథాన్ని ప్రతిరోజు కూడా మేము ధ్యానించి అందులో ఉన్నటువంటి అమూల్యమైన విషయాలు మేము గ్రహించుకుని వాటి ప్రకారం మేము జీవించే గొప్ప ధన్యతని మా అందరికీ ప్రసాదించమని, మీ ప్రేమ మా మీద సమృద్ధిగా కుమ్మరించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.